వాడు ఇప్పుడు బండి తోలడు కదా, ఎందుకు?
వచ్చినప్పుడు అట్లా వెళ్ళొచ్చు. పండగ వస్తావు.
హలో అండి, అనుకోకుండా లైవ్లోకి వచ్చాను. ఈరోజైతే మా అబ్బాయి పుట్టినరోజు. మీరంతా కూడా మా అబ్బాయిని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి ఆశీర్వాదం మా అబ్బాయికి ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్, మా అబ్బాయిని అయితే మీరంతా ఆశీర్వదించాలని నేను మనసారా కోరుకుంటున్నాను. నన్ను ఎంతగానో సపోర్ట్ చేసే మీ అందరికీ చాలా చాలా thanks అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరంతా బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. మా అబ్బాయిని అయితే చూపిస్తాను.
బాబాయ్, నేను చేస్తానా? మళ్ళీ చేస్తా, వేరే దాంట్లో నుంచి. ఛార్జింగ్ లేదు.
టెక్ టెక్ అని పెట్టి లైవ్లో లాగా వచ్చింది.
ఏ డాడీ పడుకున్నాడా? పడుకున్నాడా?
ఈ ఏరియా అంతా పడేలాగా.
అట్ట పడదు, తీసుకుని తిప్పాలి. అందరూ కాకపోయినా కూరగాయలు
బాగుంది.
బాగుంది సార్ కూరగాయలు.
ఏ
పెట్టాడు.
కొత్త కదా, షాపులు ఉంటాయి, దాంట్లో పెట్టేసి లోపల పెట్టు. తీపి పట్టుకురా, పక్కన. తీ, ఇంకా చాలే కానీ. నాన్న అంతే.
కదలకుండా తెలుసు కదా నీకు. నేను గబానే అని లాగితే ఇంకా ఎక్కువ అయిపోతుంది. కదలకుండా ఉంటేనే ఇది సేఫ్టీ. అర్థం లేక
కోసుకుంటా.
అంతే.
బాగుంది, పెద్దగా.
అది గబాన్ ఇప్పుడు ఊరు కట్ట తగిలితే నీకు అట్ట అయింది.
ఆమె ఇప్పుడు అంటే తెలియకుండా జరిగింది కానీ.
అరే, పసుపు పెడతాను.
అందరూ కనపడాలంటే దూరంగా ఉండి తిప్పామనుకో, అందరూ కనపడతారు. లేదంటే
నానే అమ్మా ధీమా.
రా.
ఇప్పుడు ఇదిగో, ఇప్పుడు నువ్వు తీసావు కదా, అది వస్తే చూసుకో, నీకు 1000 రూపాయలు ఇస్తా.
ఇటు ఇటు.
అది.
అమ్మే వద్దు వద్దు మే, నోట్లో పెట్టుకోవచ్చు.
యహ, ఇటు. అమ్మ చూడమ్మా, పసుపు పెడుతుంటే.
పసుపు పెడితే ఇబ్బంది కదా నోట్లో.
ఎందుకు ఇబ్బంది?
ఏది నోట్లో
ఈరోజైతే మా అబ్బాయి పుట్టినరోజు అండి. మీరంతా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
కొద్దిగా
మా అబ్బాయి అయితే ఇప్పుడు కేక్ కటింగ్ చేస్తాడు. ఇదిగండి కేక్ అయితే ఇలా ఉంది.
ఆగండి, వస్తున్నారు, ఆగు.
కట్ చేయండి. కేక్ అయితే ఇలా ఉందా? దీన్నైతే మా ఊర్లో కేక్ అంటారండి.
ఎన్ని సంవత్సరాలు మాట్లాడుతున్నారు?
అసలు అమ్మ నాన్నకి నాన్న డాడీ డాడీ ఇటు డాడీ.
తీసమ్మ తీయగుందండి కేక్ అసలు.
ఇదిగండి మా అబ్బాయి
కూల్ కేక్ అంటే అసలు భలే చల్లగా ఉంటుందండి.
నేను తీస్తాను,
మాట్లాడుతూ ఉండాలి ఏదో ఒకటి.
నువ్వు మాట్లాడు అటు వెళ్ళి.
నేను అక్కడక్కడికి వెళ్ళానమాట అన్న. అది మాటలు గట్టిగా వినపడుతుంటేనే బాగుంటుంది. ఏ నీళ్ళు ఎటు వెళ్ళిపోయాడు?
ఏం చేస్తుంటారు నాన్న? అమ్మాళ్ళు ఏం చేస్తుంటారు?
కొనుక్కున్నారు, ఇప్పుడే లేచారు, ఫోన్ కాల్ మాట్లాడారు.
చక్కగా మాట్లాడు నువ్వు. మా ఫ్రెండ్స్కి హాయ్ అని చెప్పు.
అమ్మా బ్యాండేజ్ ఎక్కడుందమ్మా?
హాయ్.
ఆ బ్యాండేజ్
అంటే ఇప్పుడు వద్దురా తల్లి.
ఎంతమ్మా నన్ను మాత్రం చెప్పి
వాడి కాలు పాపం లాగుతుంది.
అదిగో మా వాడైతే చేయి అడ్డం పెట్టేసుకుంటున్నాడు, చేత్తో దాచి పెట్టేసుకుంటున్నాడు ముఖం.
పసుపు పెట్టు గట్టిగా,
పెట్టింది కదా.
అదిగో మా అల్లుడు గారు, మా మరిది గారు.
తీసాడు ముందు.
ఏదో ఒకటి గబుకం చేయండి.
ఎక్కువ పట్టుకొస్తున్నావా?
<laughs>
పెట్టా తిరిగేది ఉంటుంది అనుకుంటా, ఇట్లా పెడితే అదే తిరుగుతూ ఉంటుంది అనుకుంటా కెమెరా పెట్టినట్టు.
అది ఎక్కడ మూల సెట్ చేస్తే బాగుంటుంది, సెట్ చేయటం లేదు మనకి.
మా బావ రేపు పొద్దున్న సెట్ చేస్తారు దీన్ని. ఏది కీర్తి అది?
ఆమెనా?
ఏది అమ్మాయి లక్ష్మి
ఇది అందరూ పడుకునే టైం కదా, లైవ్లో ఇద్దరే ఉన్నారు.
సాయంత్రం అయితే బాగుండేది. సాయంత్రం మొన్న అయితే మీరు అది చేశారు చూడు, దగ్గర వందల్లో వచ్చారు. వందలో లైవ్ చూసారు అమ్మదే.
జగదీష్ ఇట్రా, ఈ పేరు ఏందో వచ్చింది చూడు. ఇది
Welcome to live chat.
అది కూడా
ఇది కొట్టాలి, ఇది నొక్కాలా?
ఐదుగురు చూస్తున్నారు. అవసరంలా
ఏంది వీడియో కాల్ వెళ్ళలేదా?
చిన్న క్లాత్ ముక్కన్నా కట్టు తల్లి, అదే పసుపు వేసి, పసుపు చిన్న క్లాత్ అన్నా కట్టు, ఏదో ఒకటి కట్టాలనుకుంటే ఏదో ఒకటి. బ్యాండెడే కావాలి, ఇంకోటి కావాలి.
అమ్మాయి కనపడదు.
అమ్మాయి చూడట్లేదు.
సువర్ణ ఏం చేస్తున్నా?
బాబాయ్ వీడియో కాల్ చేస్తా.
వీడియో కాల్ చేస్తున్నావా?
వైఫై ఇవ్వ.
నా దాంట్లో నుంచి అయిపోయా?
మీరే చక్కగా.
ఇచ్చా.
తెలిసిందా ఏం తక్కువైందో?
ఎవరైనా ఊరినే చూస్తాం కాదు, మా అబ్బాయికి విషెస్ చెప్పాలి. మా అబ్బాయికి నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని విషెస్ చెప్పాలి. అందరూ అలా చెప్తేనే నాకు తృప్తిగా ఉంటుంది. నా సబ్స్క్రైబర్లకు మీకు బాగుంటుంది.
ఊరికే ఊరికే చెప్పటం కాదు,
మీరంతా మా అబ్బాయిని విష్ చేయండి.
ఫోన్పే చేయాలా?
డబ్బులు ఫోన్పే చేయాలని చెప్పు.
మొన్న ఎవరో ఒక ఆయన అన్నాడు, మనము పెళ్ళిళ్ళకి వెళ్ళి భోంచేసి చదివిస్తాము తప్పండి మనమే కదా విన్నదే.
చాలా చాలా thanks అండి. నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు మీరంతా కూడా. నాకైతే చాలా ఆనందంగా
అది కరెక్ట్ కాదండి.
అబ్బాయి కనపడవు తెలుసా?
ఉంది. మీరెప్పుడు
అందరూ హ్యాపీగా ఉన్నప్పుడు రూపాయి సంపాదించుకుంటారు, బాగున్నప్పుడు కదా
నువ్వు కనపడతావా?
ఇలాగే నన్ను సపోర్ట్ చేయాలని నేను
ఫంక్షన్లు చేసుకునేది, అప్పుడు అవసరం
అవి
మనస్ఫూర్తిగా
లేదు.
అవసరం లేదు.
కోరుకుంటున్నాను.
మనిషి చనిపోయినప్పుడు బాధల్లో ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు అప్పుడు ఏదైనా ఇస్తే వాళ్ళకి అనుకోకుండా జరిగే సంఘటనలు కాబట్టి వాళ్ళు ఎలాంటి స్థితిలో ఉన్నారు వాళ్ళకు
ఈ మా చిన్న ఫ్యామిలీని మీరంతా కూడా ఆశీర్వదించి మా అబ్బాయి అయితే నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
ఇదిగో మీ అబ్బాయి ఎక్కడున్నాడు
ఉపయోగపడుతుంది, అది కరెక్ట్ అని.
మా అబ్బాయికి మీరంతా విశేష
యాక్టింగ్ అదే కరెక్ట్.
అదే కరెక్ట్.
రూపంగా చెప్పండి.
కొంతమంది
ఇది ఎట్లాగో ప్రిపేర్ అయ్యి చేసుకునేది కాబట్టి అది ప్రిపరేషన్ లేకుండా అనుకుంటే.
ఇదిగో
బాబాయ్
రూపాయి యాక్టివ్గా అప్పులు చేసి చేసుకునే వాళ్ళు ఉంటారు.
hi hi
వినపడట్లా.
ఇదిగోండి మా చిన్న మరిది, మా చిన్న తోడుకోళ్ళు కూడా లైవ్లోకి వచ్చారటు.
happy birthday. Thank you, thank you పిన్ని.
కెమెరా వీడియో కాల్ చేసి మాట్లాడుతున్నారు.
అది అమ్మ వీడియో లైవ్ పెట్టింది చూడు, మనం మర్చిపోయే వాళ్ళని. అమ్మ లైవ్ పెట్టింది చూడు,
అమ్మ లైవ్ పెట్టింది చూడండి యూట్యూబ్ లో.
యూట్యూబ్ లో లైవ్, టీవీలో పెట్టుకుని చూడు మనం.
ఇదిగో ఇటు చూపించు అమ్మాయి, ఇదిగో లైవ్ హాయ్ చెప్పు. ఇదిగోండి మా చిన్న మరిది ఫ్యామిలీ వీడియో కాల్ చేశారు.
సార్ అందరూ నిద్రపోతున్నారా?
ఉమ్, ఆ,
నిద్రపోతున్నారు.
అదిగో మా తోడికోడలు
నేను నిద్రపోయే టైమే కదా.
నా పిన్ని రెడీ అయ్యి
Hi friends.
మా కీర్తి.
వచ్చింది.
వాడు కూడా నిద్రపోతున్నాడు, బాబాయ్ కూడా.
బుజ్జి లైవ్ ఆన్ చేసుకో.
ఇదిగండి మా చిన్న ఫ్యామిలీ ఇలాగ ఉంటది. ఏ చిన్నదైనా ఇలా కొంచెం సపోర్ట్గా చేసుకొని హ్యాపీగా ఉంటాం మేము.
చూడ బాబాయ్ ఫ్యామిలీ కూడా ఫస్ట్ వాళ్ళు నించున్నారు.
చిన్న ఫ్యామిలీ అయినా చింతలు లేని ఫ్యామిలీ మాది.
చంద్రలేడు.
చంద్రబాబు ఫ్యామిలీ అంట.
మా బావ నన్ను అయితే బాగా ఎగతాళి చేస్తున్నారు.
కొద్దిగా దూరంగా పెట్టు. అక్కడ నువ్వు దగ్గరికి పెడతా తలకాయలో లేకపోతే కాల్లో కనపడుతుంటాయి, దూరంగా ఉంటే మనుషులు కనపడతారు.
Comments చూద్దాం.
ఇది ముందు కామెంట్స్ చూడటానికి వచ్చింది.
హాయ్ అమ్మ, బాగున్నారు? బాగున్నామండి, అందరం బాగున్నాం.
అట్లా చదవాలి, కింద కింద చదివి అట్లా హాయ్ అంటే హాయ్ చెప్పాలి.
హాయ్.
ఆ రోజు నేను చదవాలా, కింద వరుస వస్తుంటే బాగుంది వాళ్ళకి ఆన్సర్ చెప్తా.
పిల్లలు అయితే చదువుకున్నారు
ఉంటే బాగుంది.
మేడం ఎలా ఉన్నారు?
కాబట్టి
అందరం బాగున్నామండి.
మేమైతే చాలా చాలా బాగున్నాం.
సరే కట్ చేయనమ్మా.
మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాం.
కట్ చేస్తా.
నాకైతే చదువు లేదు కాబట్టి మీరు పెట్టే నాకు తెలియట్లా. మా పిల్లలు చూసి చెప్తారు నాకు.
అవును నాన్న అది వెలిగించు.
లైట్
లైట్ ఆఫ్ అది కూడా ఆఫ్ చేయి.
అరే ఏదో దీనికి ఏం లేదు వెలిగిటాకి.
నేను ఏదో పోగొట్టారు.
ఆహా, అట్లా ఆహా, పెట్టేదా?
కింద పాయింట్.
మీరందరూ మా అబ్బాయికి విషెస్ చెప్తున్నాను, చాలా thanks.
Happy birthday అన్న.
ఇది పైన ఉంది.
Thank you. Happy happy
ఇది కింద ఉండేదా?
Thank you.
ఎవరు?
ఏది?
Thank you, thank you అండి.
ఇక్కడ ఇక్కడ ఏదో అంటించేది
ఎవరు?
మా అబ్బాయి అయితే thank you చెప్తున్నాడు.
ఏదో ఉంటుందిగా.
మల్లెల నీలవేణి.
నీలవేనా?
నేను ఇప్పుడే చదివా.
పట్టుకొని చెప్పు.
బుచ్చి ఇక్కడ బుచ్చేసి
అట్లా వచ్చేస్తే
మాట్లాడు ఏదో ఒకటి.
ఇంకా కామెంట్స్ రాలే.
పైన పైన వెలిగించు.
కామెంట్స్ చేత ఏదో ఒకటి మాట్లాడు.
మాట్లాడు.
చెవులు భలేగున్నాయి, ఏ మ్యాచింగ్.
లేదంటే వెలిగించి అప్పుడు పెడదామా?
వెలిగించు.
వెలిగించేసి.
నైస్ ఫ్యామిలీ అమ్మ, మీరు ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి మా.
ఫ్యాన్ చేయండి.
ఫ్యాన్ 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 ఆగు.
thanks అండి.
భర్తలే హ్యాపీ బర్త్డే.
హలో అన్నగారు నీలవేణి.
హాయ్, హలో.
హాయ్ చెల్లెమ్మ గారు.
హాయ్ చెల్లమ్మ గారు.
Happy birthday to you.
Happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you, happy birthday Jaggu.
Happy birthday to you. Happy birthday Jagadish. Happy birthday Jagadish.
బుజ్జి అన్ని రౌండ్ చేయి అందరికి.
అది ఇది ఎక్కువసేపు వచ్చిందండి.
చేసా చేసా.
కిందది పోయింది.
లైట్ లక్ష్మి.
ఉమ్.
మాట్లాడు, అక్కడ ఏం చూసి మాట్లాడుతా ఉంది ఏదో ఒకటి.
పుట్టినరోజు శుభాకాంక్షలు బ్రదర్.
అయిపోయాక అయిపోయాక.
Thank you sister.
పుట్టినరోజు శుభాకాంక్షలు brother Nookaraj Reddy.
చెప్పు thank you, thank you అని చెప్పు.
Thank you, thank you అండి.
ఇంకా అమ్మకి నాన్నకి పెట్టు ముందు.
మా
వేరే బాగుంది తెలిసిపోయింది.
పెద్దమ్మని చూపి. అక్క మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు అది.
నూకరాజ్ రెడ్డి ఫస్ట్ లైక్ నాది బ్రో. Thank you bro.
Okay.
మేము పెడతాము.
అక్క ఫొటోస్ ఏమన్నా తీస్తున్నావా లేదా?
అదే లైవ్ మనం అంతా.
లైవేనా? ఆ. మల్లెల నీలవేణి.
నాన్నకి పెట్టు.
అది కాదు.
నువ్వు తింటున్నావు, నాన్నకి పెట్టుకున్నా.
Mallela Neelaveni question from daddy, పెళ్ళెప్పుడు?
<laughs>
కామెంట్ క్వశ్చన్ ఫ్రమ్ మల్లెల
చెప్పురా, కామెంట్ చెప్పురా.
జగ్గు జా నువ్వు వెళ్ళయ్యా.
నీలవేణి గారి నుంచి క్వశ్చన్ ఫ్రమ్ డాడీ, పెళ్ళెప్పుడు?
డాడీయా?
Very soon,
ఏం నాన్న?
very soon.
Very soon అది ఆన్సర్.
okay.
బాగా పెట్టు.
విన్నారు అన్నీ వింటున్నట్టే వాళ్ళు.
ఆ.
లైవ్ అంటే ఇంక మొత్తం జరుగుతుంది, చూస్తారు కదా.
మిషన్ కొద్దిగా ముందుకు లాగితే అది కొద్దిగా ఫ్రీగా ఉంటుంది.
సరిపోయింది సరిపోయింది.
సరిపోయింది సరిపోయింది, బాగానే ఉంది.
కాటను అదే, షర్టు అదే అయింది అక్క.
Matching matching July cinema.
Matching matching
matching matching
July
July సినిమాలో కూడా
సీన్ రీమేక్.
నోట్లో కొద్ది కొద్దిగా కట్ చేసి
పింక్ కలర్ అయినట్టయితే బాగుంది.
పెడతా పట్టు.
అదే
చూసారా ఫ్రెండ్స్, అక్క తమ్ముళ్ళు ఎలా కేక్ పూసుకుంటున్నారా?
దావు.
కొద్ది కొద్ది నోటి పెట్టుకుంటే తింటా కదా ఉంటుంది.
అయ్యా నాన్న, నాన్న అసలు కేక్ క్రీమ్ లేకుండా పూసావు చూడు.
అందుకనే క్రీమ్ లేదనే పూసా.
అబ్బా.
అబ్బాగా.
జూమ్ అవుతుందా? అవుతుంది.
అలా వచ్చినప్పుడు జూమ్.
ఎక్కువ అయితే ఫేస్ మళ్ళీ ఇబ్బందిగా ఉంటుందని.
వాళ్ళ బాబాయ్ కొడుకు ఎలా పూసుకున్నారో చూడండి.
నాకు జూమ్ తెలియదు, జూమ్ ఉందని.
నేను పోయొచ్చు.
అందుకనే నీకు నేను పోయింది. క్రీమ్ పక్కన పడింది చూసా.
Happy birthday.
Full
తెలుగైతే
just ఇట్లా అంటే వెళ్ళిపోతుంది.
ఫస్ట్ నువ్వు తర్వాత.
ఇప్పుడైతే మా అందాల రాక్షసి వెళ్తుందండి వాళ్ళ అన్నయ్య దగ్గరికి.
అమ్మ మొన్న చాలా క్రీమ్ పెట్టుకున్నాడు చేతిలో.
ముందుకెళ్ళు కీర్తి. నైస్ ఫ్యామిలీ అమ్మ, మీరు ఎప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలి మా అంట. Thank you so much అండి.
మనం మనమే ఒకటి.
ఒకసారి కీర్తి.
హ్యాపీ బర్త్డే అన్న.
ఇటు చూడు ఒకసారి.
ఇటు చూడండి.
ఇటు చూడండి మీరు ఇద్దరు ఒకసారి.
హ్యాపీ బర్త్డే అన్న. పెట్టాను.
మీరు ముందు తినిపించుకోండి.
పుయ్యలేరా?
తినిపించుకోండి.
పెడుతున్నా. హ్యాపీ బర్త్డే అన్న.
పెట్టు. కొంచెం అటు రాపించుకోరా. దాని సంతోషం కోసం రాపించుకో కావాలంటే.
బాగున్నాడు కదండి బర్త్డే బాయ్.
వాడు దగ్గరికి వెళ్ళట్లా.
పో నువ్వు.
నీ సంతోషం నా ఆనందం. అబ్బో.
బొట్టు బొట్టు పోయింది. తుడుచుకో.
ఏం కాదులే.
తుడుచుకొని రా పో.
బయట నీళ్ళు కట్టుకుంటారు.
కడుక్కొని వచ్చి బొట్టు పెట్టు. అసలు అటు తీ, వాళ్ళ తమ్ముడు పెడుతున్నాడు.
తీ.
తేత్నా.
అరే పడిపోతుంది.
ఒరే.
మీరు ఎక్కడ పూసుకుంటారని ముందే వచ్చేస్తున్నారు.
అక్షింతలు వేయరా?
అక్షింతలు వేపించుకుని.
ఏ అంతా ఉండు పో జగ్గు. అంత అయిపోయినాక అప్పుడు కడుక్కుంది లేపు.
కానీ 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 ఇట్టా దిగుదాం.
ఇదిగో నువ్వు ఇటు పక్కన నిలబడు, అమ్మ నాన్న అటు పక్కన నిలబడు. అట్లయినా పర్వాలేదు.
1 minute. మీరు అట్లా
నీ తలకే కనపడాలి కదా.
అవసరం లేదు, కెమెరా తీయండి.
నిండు నూరేళ్ళు.
గట్టిగా గట్టిగా.
నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నాతో పాటు నా సబ్స్క్రైబర్లు మీరంతా కూడా కోరుకోవాలి.
గాలి కూడా
మా డాడీ షాకింగ్ ఫేస్ పెట్టాడు.
నువ్వు సబ్స్క్రైబర్ గురించి కోరుకున్నట్టు వీడి గురించి కోరుకోవటం ముందు. వీడికి సింపుల్, తర్వాత అది ఎక్కువ.
బాగా తీసుకుంటా.
డోరెక్కిత్తి.
దీర్ఘాయుష్మాన్ భవ.
నిండు నూరేళ్ళు చల్లగా ఉండి కళ్యాణ ప్రాప్తిరస్తు.
శీఘ్రమేవ.
ఇప్పుడే ఎందుకమ్మా, చాలా టైం ఉందమ్మా.
నీలో రిక్వెస్ట్ కోసం అదంతా.
అది బొడి పెట్టుకో.
అమ్మాయి నువ్వు అబ్బాయి ఎందుకండి ఇప్పుడు మా అల్లుడు గారు నా కూతురు వచ్చారు లైన్లోకి.
నన్ను కాదు, వాళ్ళని దీవించేటప్పుడు వాళ్ళని తీయాలి, వాళ్ళతో పాటు నన్ను దూరంగా చూపి.
నేను తీస్తున్నా లేదా?
తెలుసు.
కొంచెం దూరం ఉంటే మొత్తం స్క్రీన్
నువ్వు బాగా నాయన, నీ ఆపలేము నిన్ను. మా బావ ఇంతేనండి, చెప్తానే ఉంటాడు.
అదే పక్క వెళ్ళిపోతారు.
ఇదండి వాళ్ళ అక్క బావ ఆశీర్వదిస్తున్నారు.
ఏమో దీవిచ్చు.
ఏమన్నా దీవించండి రా.
ఏదో ఒకటి అనండి.
ఏమన్నా దీవించు. ముందు ఏదో ఒకటి అనుకోండి.
మీ పిన్నవా కళ్యాణం కోరుకుంది. Happy birthday.
దీర్ఘాయుష్మాన్ భవ.
ఆయుష్ ఐశ్వర్యం అభివృద్ధి.
తొందరగా మంచిగా లైఫ్ లో సెటిల్ అవ్వాలి.
ముందు లైఫ్ లో సెటిల్ అవ్వాలి.
సెటిల్ అయిన తర్వాత అన్ని అయ్యారు.
ఉద్యోగ ప్రాప్తి రస్తాను అలా.
ఆల్రెడీ ఉద్యోగం వచ్చింది, సెటిల్మెంట్ ప్రాప్తి రస్తు.
కీర్తి భరత్ నువ్వు దీవించు ఇప్పుడు, నీకు వచ్చింది ఛాన్స్.
అదేరా గట్టిగా.
రా, ఏడుకో.
ఇదిగోండి మా వాడు అక్షంతలు వేస్తున్నారు.
దీవించడం అయిన దాకా పట్టుకోవాలి.
గట్టిగా.
అవురా, పువ్వు కూడా లేదు.
అరే ఏంద్రా దీవెన అయిపోకుండా లెగుస్తా సగంలో.
ఏంది సరిగ్గా
నిండు నూరేళ్ళు చల్లగా ఉండి మంచిగా మంచి మార్కులు రావాలని చెప్పు.
వాడు ఏదో ఒకటి దీవించు నీ ముందు.
అరే నీకేమని దీవించాలో నువ్వు కోరుకోరా, అదే జీవిస్తాడు.
అంటే
అరే అరే, నీకేం కావాలి చెప్పు.
ప్రస్తుతానికి కొన్ని మజిల్స్ కావాలి.
క్యాంపస్ ప్లేస్మెంట్ లో కొట్టాలి జాబ్. అది
అది
కీర్తి కూడా.
కీర్తి కొడద్దని నా నమ్మకం.
కీర్తి క్యాంపస్ ఆగు, అవ్వాలంటే. కొట్టాలి.
కొట్టా.
నన్ను కాదు.
ఓయ్ ఇకరా.
పాపం పుట్టినరోజు నాడు పెళ్ళి అని. ఇదిగో చూడండి, అందరూ చక్కగా నవ్వుతా అలా ఉంటే మా బాబాయ్ చూడండి గప్చుప్గా ఏం చేస్తున్నాడు, గప్చుప్ పనులన్నీ చేస్తున్నాడు మా బాబాయ్. పాపం పుట్టినరోజు నాడు ఎందుకమ్మా పెళ్ళి అనే శిక్ష వేస్తున్నారు. పెళ్ళి అయిన వాళ్ళు ఎంత నీరసంగా ఉన్నారో, పెళ్ళి కాని బ్రదర్ మాత్రం ఎంత సరదాగా ఉన్నాడో మీ అంత సంతోషం దూరం చేస్తారా అంట.
మేము కళ్యాణ ప్రాప్రస్ అన్నాం కానీ ఇప్పుడే చేస్తున్నాం అని అనలేదు. ఇప్పుడే చెయ్యం, కెరియర్ లో సెటిల్ అంతా అయిపోయి ఇష్టపడ్డప్పుడే చేస్తాం. అది దీవిచ్చాం అంతే.
నీళ్ళు ఇందాకలా నీళ్ళు రిక్వెస్ట్ అన్నా కదా, నా రిక్వెస్ట్ కాదు, డాడీ నుంచి. ఏంటన్నా?
అందరూ కూడా అరే రండి అంతే లైవ్ లో పట్టుకో.
అది కొంచెం ముందు కొంచెం ముందు జరుపు.
కెమెరా తిప్పడం
నువ్వు మధ్యలో ఉండు, నీ దాంట్లో ఎక్కడ ఉండు, మా దాంట్లో ఇక్కడ ఉండు.
ఒక ఇద్దరు ముగ్గురు అటు వెళ్ళండి. వెళ్ళిన తర్వాత వాడి మధ్యలోకి వస్తాడు, తర్వాత మిగిలిన వాళ్ళు ఇటు కూర్చోవచ్చు, ఇటు నుంచోవచ్చు.
బావ నువ్వు కూడా. ఇదిగో. ఇది అట్లా ఉంది కదా, అట్లా చక్కగా దిగేవాళ్ళు.
అది పక్కన పెట్టు.
ముందు పెట్టేద్దాం.
ఉన్నాయి, ఉన్నాయి.
దా.
రండి.
ఎల్లురా.
సరిపోతుందా?
వెళ్ళండి.
ఫోటో ఎలా తీయాలి దీంట్లో? ఫోటో ఫోన్ ఇవ్వండి.
దాంట్లో నువ్వు ఫోటో కొట్టు తర్వాత.
తర్వాత నువ్వు ఇక్కడ నిలబడి
ఆ వీడియోని ఫోటో కొట్టొచ్చుగా.
ఆహా, ఇది లైవ్ నాన్న.
లైవ్ లోనే వీడియో అప్లోడ్ అయిపోతుంది డైరెక్ట్ గా.
ఫోటో తీస్తే మళ్ళీ కట్ అయిపోతుంది కదా. ఫోటో తీస్తే కట్ అయిపోతుంది.
తర్వాత దాన్నే ఫోటోలు తీసుకోవచ్చు.
వీడియో రన్ అవుతా ఉంటుంది కదా అప్పుడు.
వీడియో రన్ అవుతా ఉంటే స్క్రీన్ షాట్లు కొట్టుకోవచ్చు.
This is our
అట్లాగే ఉంచి ఫోన్ అక్కడ వెళ్ళిద్ది, నువ్వు ఇట్లా ఉండాలి.
అన్న ఒకే ఫ్రేమ్ లో రారు, జస్ట్ ఇట్లా అంటున్నా.
అంతే, అట్లాగే.
ఓకే.
సెల్ఫీలో లాగా నువ్వు కూడా ఇటు తిరుగురా, ఇటు కనపడవు.
కెమెరా.
హాయ్ ఫ్రెండ్స్, కనపడుతున్నానా?
ముందు నేను చూపించుకో, తర్వాత నువ్వు అటు తిరిగిపోయి
సెల్ఫీనా?
ఫ్రేమ్ మార్చ్ అక్కడ ఉంది చూడు పైన ఆప్షన్, రివర్స్ చేయడానికి వచ్చిందా?
Hi friends.
Hi.
చిన్నగా అటు తిప్పు.
ఇప్పుడు చెప్పండి అందరు hi. This is our small celebrations friends.
Hi friends, bye friends. Celebrations అయిపోయినాయి లాస్ట్ లో.
సెలబ్రేషన్స్ అయిపోయినాయి friends. Thank you for watching. Please do support, subscribe, like and comment and share.
ఓయ్ చాలే.
ఇంకేమైంది?
ముక్కలు కట్ చేసేదా?
కానీ కూలింగ్ మీద ఉంటే ఇంకా బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, మీరందరూ చాలా బాగా మా అబ్బాయికి విషెస్ చెప్పారు.
2 గంటలు అవుతుంది కదా గోపి?
ఇంక బాయ్ మరి. నా వీడియోని మీరంతా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, bye bye. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Bye friends, bye friends.
Auto quotation అవును, ఏం రావట్లేదు ఆటో కొటేషన్.
అందరికి ఒక ముక్క వచ్చేలాగా.
నాకు అసలు ఇంట్రెస్ట్ దాని మీద బొమ్మలు వేసుకోవటం, పేర్లు రాసుకోవటం.
నన్ను ఎంతగే లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాసిన పేరు కూడా దీనికోసం రాసిన.
నాకైతే చదువు లేదండి మీ కామెంట్స్కి నేను రిప్లై ఇవ్వటానికి, అందుకే నేను కామెంట్స్ ఆపేసుకుంటాను. ఎప్పుడన్నా మా అబ్బాయి చూసి చెప్తా ఉంటాడు. నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్నాను. మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇలాగే లైక్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి పోతుంది వీడియో. చాలామంది వీడియోలు చేసుకునే అవకాశం ఉండదు. ఇలా అవకాశం ఉన్న మాలాంటి వాళ్ళకి మీరంతా సపోర్ట్ చేస్తేనే కదండి మేము ఇంకొంచెం ముందుకెళ్ళేది. మీరు సపోర్ట్ చేయకపోతే, మీరు లైక్ చేయకపోతే ఆ వీడియో ముందుకు వెళ్ళదు కదండి. ఒక్కసారి అర్థం చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మా అబ్బాయిని మీరంతా కలిపి ఆశీర్వదించండి. మీరు కామెంట్ పెట్టినా, ఏ విషయం చెప్పినా వీటికి రిప్లై అంటే నాకు తెలియదండి. మీరందరూ మంచిగా కోరుకుంటున్నందుకు చాలా చాలా thanks అండి. ఉంటాను, బాయ్ బాయ్. ఇది ఎలా అప్లోడ్ చేయాలో కూడా నాకు తెలియదు కమ్మా.
అప్లోడ్ అయిపోద్ది కట్ చేస్తే.
కట్ చేసేస్తాను, ఇంకా అయిపోయింది.
ఇదిగో స్వామి.
బాబాయ్ లైవ్లో చూపించి, తిరుమల బాబాయ్ నీ కేక్ ముక్క ఏడా ఉంది మరి?
మర్చిపోయా?
మీ ముక్కలు ఇక్కడే ఉన్నాయి, మరి ఏం చేయాలి అర్థం కావట్లేదండి.
వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అన్న.
Thank you, thank you.
నీళ్ళు నుంచి.
మళ్ళీ
అది ఇంకో ముక్క ఇది.
ఇంకో ఇది దా మంది చెరువు మొక్క.
మరి నేనేం చూపించాలి? చూపించండి, చూపించండి, చూపించండి.
ఆ మొక్క చూపించు. నీ బదులు నేను తింటున్నానని చెప్పు.
ఇగో ఇది బాబాయ్కి, ఇది పిన్నికి.
అది నీళ్ళకి.
నీళ్ళు అమ్మ.
మళ్ళీ అదే.
మళ్ళీ ఇదిగో ఇది నీళ్ళకి, ఇది అమ్ముకి.
ఏం కామెంట్ పెట్టింది నీళ్ళు?
నేను చూస్తున్నారు వాళ్ళు.
Koteswararao Pallapu, happy birthday to you bro.
Thank you, thank you bro.
తెలుసా? మళ్ళీ నేల నవ్వుతుంది పక్క పక్క.
ఎట్ట తెలుస్తుంది అమ్మాయి అంటే
కామెంట్లు కింద వస్తాయి.
కామెంట్స్ పెడుతున్నారు కింద. మనం live ఇస్తా ఉంటాం కదా, వాళ్ళు కామెంట్స్ పెడతారు.
Okay, Okay, bye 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 friends.
అవి చదువు.
Thank you, thank you for wishing me. Thanks a lot. Bye. పైన ఇంటూ మార్క్.